అందరికీ నమస్కారం అండి. ఏపీలోని ఆగస్ట్ నెల మొత్తం కూడా పథకాల పండుగ అయితే ఉంది. అంటే ఈ ఆగస్ట్ నెల మొత్తం కూడా పథకాలు అయితే పంపిణీ చేయనున్నారు. అయితే ఆ పథకాలు ఏంటి, ఎవరికి వస్తాయి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ ప్రభుత్వ పథకాలకు సంబంధించి అంతా కూడా మీకైతే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా ఆగస్ట్ నెలగానే మనకు గుర్తొచ్చేది ఫస్ట్ పథకం ఏంటంటే బస్సు స్కీమ్ అన్నమాట. సో ఆగస్ట్ 15 నుంచి ప్రతి మహిళకి కూడా ఉచిత బస్సు కార్యక్రమం అయితే చేపట్టనున్నారు. సో దీనివల్ల ప్రతి మహిళ కూడా అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. ఇది ఒక శుభవార్తనే చెప్పాలండి అందరికీ కూడాని. ఎందుకంటే చాలామంది ఈ ఉచిత బస్సు పథకం ఎప్పుడు అమలు చేస్తారని చెప్పి చాలామంది వేచి చూస్తున్నారు. ప్రభుత్వం దగ్గర నుంచి ఒక శుభవార్త అయితే వచ్చింది. ఆగస్టు 15 కంపల్సరీగా మనకి ఈ బస్సు పథకం అయితే అమలు చేయనున్నారు, ఉచిత బస్సు పథకం అయితే. అలాగే ప్రతి ఒక్కరికి కూడా బస్సు ఎక్కేటప్పుడు ఆధార్ కార్డు అయితే చూపించవలసి ఉంటుంది. సో ఈ విధంగా మనకి ఇది బస్సు స్కీమ్ సంబంధించి అయితే చెప్పారు. అలాగే తర్వాత చూసుకుంటే అన్న క్యాంటీన్లు అయితే మళ్ళీ వస్తాయండి. ప్రతి ఒక్క పేదవాడికి 5 రూపాయలకే భోజనం అందించనున్నారు. ఇది ఇప్పుడు అప్పుడు చూసుకుంటే 150 వరకు ఉండేవి, కానీ ఇప్పుడు 180, 200 పైగా తెచ్చుకునే అవకాశం అయితే ఉంది. అంటే 200 పైగా అన్న క్యాంటీన్లు మళ్ళీ ఓపెన్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా 5 రూపాయలకే భోజనం అయితే లభిస్తుంది. ఇది ఒక శుభవార్త అనే చెప్పాలి. అలాగే తర్వాత చూసుకుంటే annadatha sukhibhava పథకం కింద 9,000 నుంచి 11,000 ఖాతాలో అయితే జమ చేయనున్నారు. కానీ ఇక్కడ తమ పేరు మీద భూమి అయితే ఉండాలి. ఇది కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే మీ మీ పేరు మీద భూమి ఉంటేనే అప్పుడు ఆ డబ్బులు మీ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుద్ది. కంపల్సరీగా ఎవరికైతే భూమి తమ పేరు మీద లేదో వెంటనే మార్పించుకోండి. దీనివల్ల మీకు మనీ అయితే వస్తుంది. అంటే ఈ పథకం కింద ఈ డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే జమ అవుతాయండి. అలాగే తర్వాత చూసుకుంటే ఈ నెలలోనే మహిళలకు శుభవార్త అయితే జరగనుంది. అది ఏంటంటే డ్వాక్రా రుణమాఫీ మొత్తం కూడా ఏవైతే ఉందో అది ఆగస్ట్ నెలలో వచ్చే అవకాశాలు అయితే ఎక్కువైతే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడే మొత్తం అన్ని పథకాలు అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో దీన్ని బట్టి చూసుకుంటే మనకు ఆగస్ట్ నెలలోనే ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అయితే అందుబాటులోకి అయితే రానున్నాయి. ఇది ఒక శుభవార్త అనే చెప్పాలి. అయితే దీనికి చాలామంది అర్హులు కాదండి. ఎవరికైతే ration card, Aadhaar card and అలాగే పింఛన్ సంబంధించి ప్రతిదీ కూడా లింక్ అయితే ఉందండి. అవన్నీ కూడా దగ్గర ఉంచేలా చూసుకోండి. ఒకసారి ఏమేమి అమలు చేస్తారో తెలిసా కానీ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ప్రతిదీ కూడా మీకైతే తెలియజేస్తామండి. అందుకు మీరు చేయవలసిందల్లా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే. దానివల్ల మీకు ఉపయోగపడుతుంది. ఏ పథకాలు వచ్చినా వెంటనే మీరు తెలుసుకోగలుగుతారు. అలాగే మీకు ఏమైనా సందేశం ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ధన్యవాదాలండి.